హాయ్ అందరికీ, welcome back to my channel DJ foods and taste. ఈరోజు మా ఛానల్లో వచ్చేసి బెల్లం గరిజలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోకి నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను, కొంచెం సాల్ట్. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ మొత్తం పిండిలోకి కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్ అనేది పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సేమ్ గోధుమ పిండి ఎలా కలుపుతామో అలా కలిపి పెట్టుకోవాలి. చూసారా ఎంత మంచిగా మెత్తగా అయిందో. దీన్ని మ్యారినేట్ చేసేసుకుందాము ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టేసి. ఇప్పుడు ఒక గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నేను 1 కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు ఏంటంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, పల్లీలు అనేది ఇలా ఏగితే చాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము పల్లీలని. ఈ పొట్టు మొత్తం తీసేయాలి. చూసారా, పొట్టు మొత్తం తీసేసినాక మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ పట్టేసుకోవాలి మొత్తాన్ని. ఇలా పొడి పొడిగా పట్టుకుంటే చాలు. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి 1 కప్పు పల్లీల పొడి, 1 కప్పు కొబ్బరి పొడి, 1 కప్పు బెల్లం తీసుకోండి. మీ దగ్గర పొడి బెల్లం ఉంటే పొడి బెల్లం తీసుకోండి. నా బెల్లం అనేది ఇలా అయిపోయింది, మెల్ట్ అయిపోయింది. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం పూరి అనేది చేసేసుకుందాము. మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, మంచి మీడియం సైజులో మనం పూరి అనేది చేసుకోవాలి. పల్చగా చేసుకుంటే ఏంటంటే పూరి అనేది నీళ్ళలో ఆయిల్లో వేయగానే ఇరిగిపోతుంది. పూరి ఇలా చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇదన్నిటిని క్లోజ్ చేయాలి. మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం చేసుకోవచ్చండి. మనకి ఇష్టం వచ్చిన డిజైన్గా చేసుకోవచ్చు. మేమైతే ఇలా చేసుకుంటున్నాము, ఇట్లా బాల్స్ లాగా.
చూసారా, ఇలా చేసుకోవాలి. మొత్తం పిండిని ఇలాగే చేసేసుకోవాలి. మొత్తం గర్జెలు చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి గర్జెలు అనేవి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఒక సైడే కాలుతాయి. గ్యాస్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోండి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసేసుకుందాము, సర్వ్ చేసుకుందాము బౌల్లోకి. మొత్తం గర్జెలు అనేది ఇలాగే వేయించుకోవాలి. చూసారా, టేస్టీ టేస్టీ బెల్లం గర్జెలు అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే please do subscribe my channel DJ foods and taste. Thank you for watching my channel. Please do